నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
నర్సంపేట పట్టణంలో ముల్లంపల్లి రోడ్డులో గల గీతాంజలి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు శ్రీ కృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరుపుకున్నారని ప్రిన్సిపల్ గూడూరు ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఈ వేడుకల్లో సుమారుగా నూట యాభై మంది విద్యార్థిని విద్యార్థులు శ్రీకృష్ణుడు మరియు గోపికల వేషధారణలో వచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీకృష్ణ గోపికల వేషధారణలో ఉన్న విద్యార్థులు నృత్యాలతో అందరినీ అలరించారు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు ఉట్టికొట్టే కార్యక్రమంలో పాల్గొని సంబరాలు జరుపుకున్నారు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.